నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు prakasam జిల్లా కేంద్రం ఒంగోలు అట్టహాసంగా నిర్వహించారు. జిల్లాకు సంబంధించిన మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి ఈ ఉత్సవాలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, ఎస్పీ దామోదర్ల సమక్షంలో జిల్లాలోని పలు శాఖల ఉత్తమ ఉద్యోగులకు మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి ప్రశంసా పత్రాలను అందజేశారు. ప్రశంసా పత్రాలు అందుకున్న వారిలో Markapuram circle inspector Subbarao, Khammam sub inspector Narasimharao, అదేవిధంగా మార్కాపురం తహసీల్దారు చిరంజీవి, కొమరోలు తహసీల్దారు Bhagyalakshmi, Racharla M P D O Sura Venkataramireddy, Markapuram housing D E Pavan Kumar, ఏఈలు Chandu, Guntaka Srinivasareddy, work inspector Sarala, I C D S Giddalur supervisor Jyothi, Tarlubadu M R O office senior assistant Singareddy Lakshmireddy, Yerragondapalem police constable Venkateswarlu, వీఆర్ఏలు Rajesh, Kasim Peera, Markapuram ASHA worker D Srilakshmi Vasu, Tripurantakam Bala Tripura Sundari ఆలయ అర్చకులు ప్రసాద్ శర్మ, ఒంగోలు అర్బన్ తహసీల్దారు పిన్నికా మధు, మార్కాపురం వెలుగు ఏపీఎం పిచ్చయ్య తదితరులు ఉన్నారు. వీరంతా కూడా ఒంగోలులో శుక్రవారం నిర్వహించిన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో మంత్రి డోలశ్రీ బాల వీరాంజనేయ స్వామి చేతుల మీదుగా అవార్డులు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో జేసీ గోపాలకృష్ణతో పాటు మార్కాపురం సబ్ కలెక్టర్ వెంకట త్రివినాగు, పలు శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. Thank you for watching Agni twenty four Talks.